బూడిద గుమ్మడికాయ ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు కదా. ఇది ఒక చిన్నపాటి బూడిద గుమ్మడికాయని లోపల గింజలు తీసేసి శుభ్రంగా కడిగేసి పైన బూడిదంతా కడిగేసి చెక్కు పట్టినే, కాయి లేతగా ఉంది అందుకని ఇలా చెక్కు పట్టినే పెద్ద పెద్ద ముక్కలు చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి పొయ్యి మీద ఉడికించా. ఇప్పుడు దీన్ని పెరుగు పచ్చడి కాస్తాను, కాస్తేమో సాంబారు పెడతాను. ఈ ముక్కల్ని తాలింపు పెట్టా, చాలా తక్కువ ఆయిల్లో కొంచెం తాలింపు పెట్టా. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసా. రెండు ఎండుమిరపకాయలు వేయించాను పెరుగు పచ్చడికి కారం కోసం. ఇప్పుడు గిన్నెలోకి తాలింపు నేను మిరపకాయల్ని వేసేసుకుని కొన్ని ముక్కల్ని పచ్చడికి సరిపడా ముక్కల్ని వేస్తున్నాను. ఈ వాటర్ ఇలా ఉంచేస్తాను, ఈ ఉడకబెట్టిన వాటర్ని సాంబార్లోకి. ఇలా కొన్ని ముక్కలు తీసుకున్నా, అవసరాన్ని బట్టి ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిరపకాయలు కలిసేలాగా ఇలా కలుపుతున్నాను, రోట్లో వేసి దంచకుండా. ఇంకా ఇందులో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను కదా, ఉప్పు చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గరిటె పెరుగు కలుపుతున్నా. ఇంకా కొంచెం ఎక్కువ ముక్కలు వేసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ పెరుగు కలుపుకోవచ్చు. నేను ఇంకా ఇలా సరిపెడుతున్నాను పచ్చడి. ఉప్పు సరి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. బూడిద గుమ్మడికాయ పెరుగు పచ్చడి ఇది. వీటితో సాంబార్ పెడతాను. కొంచెం ఉడకబెట్టిన పప్పుని మిక్సీ వేసి కలిపేసి కొంచెం చింతపండు పులుసు పిండి సరిపడా నీళ్ళతో సాంబార్ పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా మంచిది కూడా ఆరోగ్యానికి బూడిద గుమ్మడికాయ.
పావు గంట ఇరవై నిమిషాలు.